హాయ్ అండి, welcome to Jyothi collections. ఈరోజైతే మంచి అన్బాక్సింగ్ వీడియో చూపిస్తున్నానండి. మొత్తం nightys చూడండి ఎంత పెద్ద పార్సల్ వచ్చిందో. ఇంకా చాలా చాలా స్టాక్ కూడా ఉందండి, అది వీడియో తీయలేదు. ఈ వీడియోలో నేను అన్ని nightys క్లియర్గా చూపిస్తానండి, చూడండి.
మంచి వీడియో వస్తుంది.
ఓపెన్ చేస్తున్నాము. Cotton nighties, pure cotton nighties అండి. మంచి కలంకారీ nightys ఉన్నాయి అండ్ jyothicotton nightys ఉన్నాయి, ఫీడింగ్ nightys ఉన్నాయి అండ్ పైపింగ్ nightys, ఇట్లా చాలా రకాల అన్ని రకాల nightys అయితే స్పెషల్ అండి. పోచంపల్లి ప్రింట్ అండ్ ఇవి చాలా బాగా వచ్చాయండి. ఒకసారి విజిట్ చేయండి, చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. మీకు ఇవన్నీ కూడా క్లియర్గా వన్ బై వన్ అన్నీ చూపిస్తాను. జస్ట్ ఒకటి ఏమేమి ఉన్నాయి, ఎంత వచ్చినాయి అనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే మన దగ్గర ఫుల్ handstock అయితే అవైలబుల్ ఉంటుందండి కాటన్ nightys. అండ్ మన దగ్గర 200 రూపీస్ నుంచి nightys దొరుకుతాయి, అది ఆఫర్ ఉన్నప్పుడు మాత్రమే. ఇప్పుడు స్పెషల్గా అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క నైటీ ఇది కుట్టించిన nightys అండి.
స్లోగా పెట్టు.
మనము మేకింగ్ అంటే మనం స్టిచ్చింగ్ చేసించిన nightys ఇవి. ఓన్లీ స్క్వేర్ నెక్ వస్తాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
చాలా బాగుంది.
పింక్ కలర్ చూడండి ఎంత బాగుందో, ఈ లైన్స్ వచ్చింది. అండ్ ఇవన్నీ ప్యూర్ కాటన్ అండి. ఎంత వాష్ చేసినా ఏం కావు, కలర్ పోవడం అనేది ఉండదు. వాషింగ్ మిషన్లో కూడా వేసేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఓన్లీ స్క్వేర్ నెక్ ఉంటుందండి. ఫ్రీ సైజు, ఎక్సెల్ సైజ్ అంటారనమాట.
నెక్ ఏదో ఏదో అర్థం కావట్లేదు.
ఫ్రీ సైజ్ ఉంటాయి nightys. ఇది చూడండి బ్లాక్ కలర్, ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి.
మళ్ళీ కిందకి పెట్టాలి.
అన్ని కొత్త ప్రింట్స్ అండి. అన్నీ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. సింగిల్ పీస్ కూడా హోల్సేల్. రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, వెంటనే ప్రైజెస్ అనేది ఇమ్మీడియట్గా చెప్తాము. కలర్ గ్యారంటీ అండి, వాషబుల్ ఐటము. చాలా రన్నింగ్ కలర్స్ అండి. అంటే మనకి ఎన్నిసార్లు వాష్ చేసినా కలర్ అనేది పోవు. ఇది చూడండి షిబోరి ప్రింట్ ఎంత బాగా వచ్చిందో. కాటన్ nightys, స్పన్ nightys కూడా ఉంటాయండి. ఇది జస్ట్ పైపింగ్ నైటీ అండి. జస్ట్ దీంట్లో అయితే మాత్రం కొంచెము లైట్ మిక్సింగ్ ఉంటుంది, కాటన్ మిక్స్ ఉంటుంది, ప్యూర్ కాటన్ అయితే కాదు, చెప్తున్నాను కదా. ఇవి ప్రైస్ తక్కువలో ఉంటాయి, చాలా తక్కువ ప్రైస్. అండ్ దీనిలో 4 కలర్స్ 5 కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ అది అది
ఆల్రెడీ షాప్లో కూడా ఉన్నాయి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ nightys చూడండి, దీంట్లో కలర్స్ చాలా బాగున్నాయి.
నెక్స్ట్ గ్రీన్ కలర్, రెడ్ పింక్, రెడ్.
2 పైపింగ్స్ వచ్చాయండి కింద. చాలా డిజైన్ అయితే చాలా బాగుంది, క్లాత్ అయితే చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. స్మూత్ కాటన్ ఉంటుందండి. దీనిలో ఒక 6 కలర్స్ ఉన్నాయి. Mehndi green, pure red colour అయితే చాలా బాగుంది.
Mehndi green.
అండ్ ఇది వచ్చేసి పీచ్ కలర్.
అవి కాస్ట్లీ లాస్ట్ వీడియోలో కాస్ట్లీ అండి అవి.
కలర్స్ అయితే ఎక్సలెంట్ అండి, ప్యూర్ కాటన్ అనమాట. మీరు దీనిలో ఏదైనా నచ్చితే వెంటనే నాకు వాట్సాప్ చేయండి.
సరే.
ఇది డిజైనర్ nightys అండి. ఇవన్నీ కూడా కాటన్లో రెగ్యులర్ కాటన్ పైపింగ్ బ్లౌజ్ నైటీసే కాకుండా ఈ విధంగా తీసుకోవచ్చు అండి. చాలా హెవీ అనమాట. ఆల్ఫెన్ క్లాత్ అంటారు దీన్ని.
సరే.
ప్యూర్ కాటన్ అనమాట. ఎంత అంటే అంత బాగుంది. ఇది వచ్చేసి ఫీడింగ్.
ఫీడింగ్ నైటీ జస్ట్ నేను ఒకటే తెప్పించాను శాంపిల్కి.
Feeding night.
కోట్ మోడల్ వచ్చేసింది. కలంకారీ ప్రింట్లో లేటెస్ట్ అడిగారనమాట, అడిగినందుకు తెప్పించాను. ఇట్లా ఫీడింగ్ nightys లో ఒక 2-3 మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇదైతే మాత్రం జస్ట్ పైపింగ్ nightie.
Pure cotton nighties.
దీనికి వచ్చేసి పాకెట్స్ వస్తాయండి. 2 కలర్సే ఉన్నాయి దీంట్లో. అండ్ కలర్స్ అయితే బాగున్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. వన్ బై ఒకటి చూపిస్తున్నాను.
ఇది ఫీడింగ్ ఫీడింగ్
ఇదైతే ఫీడింగ్ నైటీ అండి. ఇదైతే ఫీడింగ్ నైటీ. దీనిలో ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి. గ్రీన్ ఒకటి, రామా గ్రీన్ ఒకటి. ఒక్కొక్కటి మంచిగా మొత్తం క్లియర్గా చూసుకోండి వీడియోలో.
పైపింగ్ నైటీ చాలా బాగుంది.
ఇదైతే చాలా బాగుందండి. పోచంపల్లి ప్రింట్ వచ్చింది.
వైట్ చాలా మంది అడిగారు.
ఇది డిఫరెంట్ లైట్ ప్యూర్ కాటన్ అనమాట. లైట్ వెయిట్లో ఉంటుంది కాటన్ అనేది, హెవీ కాటన్. చాలా అంటే స్మూత్ కాటన్ కావాలనుకున్న వాళ్ళు, లైట్ వెయిట్లో కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు.
వైట్ చాలా మంది అడిగారు. వైట్
చాలా తెప్పిలే కదా.
చాలామంది వైట్ nightys అడిగారండి. పోచంపల్లిలో ఇట్లా మంచి ప్యాటర్న్ అయితే చాలా బాగుంది.
చాలా వైట్ సేఫ్ కాదని కలంకారీ
ప్యూర్ వైట్లో వచ్చాయి nightys, చాలా బాగున్నాయి. ఇవైతే చూడండి, ఇంకా మీకు చెప్పక్కర్లేదు. ఆల్రెడీ తీసుకెళ్ళిన వాళ్ళైతే మరీ మరీ అడిగారు.
క్లాత్ సూపర్.
ఈ ఈ ఈ ప్యాటర్న్లో కావాల్సిన వాళ్ళు వెంటనే
బాగుంది, చాలా బాగుంది.
క్లాత్ ఎంత అంటే
రండి. దీనిలో ఎక్కువ రాలేదండి స్టాక్, చాలా తెప్పించాను ఇంతకుముందు, అన్నీ అయిపోయాయి. ఈసారి కూడా ఇవన్నీ ఆర్డర్ పీసెసే ఉన్నాయి. ఇది చూడండి,
ఫ్రాక్ టాప్,
ఇది బాగుంది.
వైట్ nightie.
frock model
ఇదైతే ఫ్రాక్ మోడల్ అండి. ఫ్రాక్ మోడల్ nightys అని
ఇది కొంచెం ప్రీమియం అయింది.
super, excellent.
అంటుంటారు కదా, టాప్ కమ్ Frock అని.
అదే నేను ఇందాక అన్నా అదే
అది ఓపెన్ చేయాల్సింది.
ఎక్సలెంట్గా ఉండే కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ప్యూర్ కాటన్ అనమాట.
ఇది ప్యాటర్న్ ఉన్నట్టు డిజైన్ అదే అనుకుంటున్నా.
వైట్ ఫ్రాక్ మోడల్ ఒక్కటి ఓపెన్ చేయవండి.
ఏదో అదొకటే ఉన్నట్టు.
అది ఒక్కటి ఇది ఓపెన్ చేయ, ఫ్రాక్ లాగా ఉంటుంది.
ఇదే బాగుంది, ఇద్దాం మంచిగా. నైస్,
ఫ్రాక్ బాగుంది, సూపర్ ఉంది.
చాలా బాగుంది. ఇది నైటీ లాగా లేదు అసలు.
నైటీ లాగా లేదు, అది టాప్ లాగా ఉంది.
అదే అదే
అది పక్కకు పెట్టి ఇంకోటి అది పక్కకు పెట్టేసి తర్వాత మాట్లాడు.
ఇంకోటి సరే,
ఇది కూడా ఒక్కసారి, ఇది ఒక్కసారి
ఇది కనిపిస్తుంది. ఇదేమో ఓన్లీ ముందు ఒకటి మార్చింది అంతే. అదే వెడల్పు ఎక్కువ అనిపిస్తుంది.
Pure cotton.